నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. కడప నగరపాలక సంస్థ ఎదుట మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేపట్టిన సమ్మె ఆరవ రోజుకు చేరింది. కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి పివి సుబ్బయ్య మద్దతుగా హాజరై రాష్ట్ర ప్రభుత్వం గరిష్ట ఉదాసీనత కనపరిచిందంటూ తీవ్రంగా విమర్శించారు. జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు ఇరవై ఒక్క వేల నుండి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు వేతనం ఇవ్వాలని, తల్లికి వందనం, రేషన్ కార్డులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వంటి సంక్షేమ పథకాలను వర్తింపచేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే కార్మికుల కుటుంబాలకు కనీసం ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలని కోరుతున్నారు. పివి సుబ్బయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నామినేట్ చేసిన కమిటీ కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించిన రాష్ట్ర ప్రభుత్వ జీవో థర్టీ సిక్స్ అయితే అమలు చేయలేకపోతుందని ఎద్దేవా చేశారు. నిన్నటి దినమున చలో సిడిఎంఏ ఆఫీస్ ముట్టడి కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొనడం ద్వారా తమ ఐక్యతను చూపించారని తెలిపారు. అధికారులు రెండు రోజుల్లో సమస్య పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటికీ చర్యలు తీసుకోకపోవడంపై కార్మికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది పదిహేడు రోజుల పాటు జరిగిన సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు ఇప్పటికీ అమలులోకి రాలేదంటూ కార్మికులు గుర్తు చేస్తున్నారు. ఈసారి కూడా సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెను మరింత ఉధృతం చేస్తామని, పారిశుద్ధ కార్మికుల మద్దతుతో కడప నగర సేవలు స్తంభించే ప్రమాదం ఉందని హెచ్చరించారు. ప్రభుత్వమే పరిస్థితికి బాధ్యత వహించాల్సి వస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం విజయభాస్కర్, జిల్లా కోశాధికారి ఎస్ గోపి, ఉపాధ్యక్షులు K Tirupal, M Anandarao, T Brahmanandareddy తదితర నాయకులు పాల్గొన్నారు. మున్సిపల్ డ్రైవర్ సంఘం, పారిశుద్ధ్య కార్మికులు, మహిళా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో మద్దతుగా హాజరయ్యారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోతే ఈ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమంగా మారబోతుందని హెచ్చరించారు.
కోశాధికారి గోపి, నగరాధ్యక్షులు రవి, ప్రధాన కార్యదర్శి కేశవ, కార్మిక వర్గానికి అందరికీ సిఐటి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే నిన్న విజయవాడలో చలో విజయవాడకి వెళ్ళి ఉదయం మళ్ళీ ఈ ధర్నా చౌక్కి వచ్చినారంటే మీ పట్టుదల, మీ కార్యదీక్ష అర్థమవుతా ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మనం ఈ సమ్మె ద్వారా మన సమస్యలు పరిష్కారం చేసుకోవాలనే దృక్పథంతో మీరందరూ ఇక్కడికి వచ్చారు. అందుకోసం మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వానికి చాలా సార్లు చెప్పాం, గత పది నెలల నుంచి అనేక ఆందోళన పోరాటాలు నిర్వహించాం, వినతి పత్రాలు ఇచ్చాం. పైపెచ్చు నిన్న కూడా సిడిఎంఏ ఆఫీస్ దగ్గర ధర్నా చేశాం. అక్కడ సిడిఎంఏ ఆఫీస్ దగ్గర అధికారి వచ్చి మీ సమస్యలు మినిస్టర్ గారు చెప్పాం, మినిస్టర్ గారు సానుకూలంగా ఉన్నారు, సానుకూలంగా స్పందిస్తారు, మీరు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేయొద్దని చెప్పి చెప్పడం చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల నుంచి విజయవాడ నగరంలోకి వెళ్ళి సిడిఎంఏ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తా ఉంటే మీరు ధర్నా చేయొద్దనడం చాలా అన్యాయం. ఎందుకు చెప్తున్నామంటే మీరు అదే మాట జీవో రూపంలో మినిస్టర్ గారు చెప్పండి, మినిస్టర్ గారు చీఫ్ మినిస్టర్ గారు చెప్పు, జీవో నెంబర్ ముప్పై ఆరులో ఇంజనీరింగ్ కార్మికులకు అందరికీ ఇంప్లిమెంట్ చేస్తాం, ఇంజనీరింగ్ కార్మికులకు పనిచేసే కార్మికులకు అందరికీ వాళ్ళకు పని తగ్గట్టు కేడర్లో నియమిస్తామని చెప్పే ఒక చిన్న మాట కోసం ఈరోజు కాలయాపన చేస్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను రాష్ట్ర ప్రభుత్వానికి, ఈరోజు నీళ్లు లేక ప్రజానికం ఇబ్బంది పడతా ఉంటే మీరు మాత్రం చక్కగా బాగా ఇళ్లలో ఏసీ వేసుకొని కూర్చొని ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికానికి కరెంటు లేకపోయినా నీళ్లు లేకపోయినా కూడా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.